హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక స్పెషల్ ప్లేస్ అయితే మీకు చూపించబోతున్నాను. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. శ్రీ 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 రామానుజాచార్యుల వారి విగ్రహము, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ. ఆయన్నే సమతామూర్తి అని కూడా అంటారు. ఇదైతే ముచ్చింతల్లో ఉందండి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ దాటిన తర్వాత కొంచెం లోపలికి వస్తే ఈ విలేజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ విలేజ్ ఒక వైకుంఠ ధామంగా చేశారు చిన్నజీయర్ స్వామి వారు. ఇక ఆ రోజంతా ఎండ కావడంతో మేము ఈవినింగ్ వచ్చామండి, ఫ్యామిలీ మొత్తం కలిసి. మేము Hyderabad వచ్చాం కదా సమ్మర్ పిల్లల హాలిడేస్ అని. సో పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే మాకు ఒక 40 కిలోమీటర్స్ పట్టింది. సో వచ్చేటప్పటికి చీకటి పడిపోయింది. సో నైట్ వ్యూ అయితే చాలా బాగుంది. పగలు కన్నా ఇప్పుడు రావడమే మంచిది అనుకున్నాము. ఇంకా ఈవినింగ్ కాబట్టి చాలామంది ఉన్నారు, సమ్మర్ హాలిడేస్ కదా. సో ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ అయితే రాగానే ఒక పెద్ద గ్రౌండ్ ఉందండి. మన ఇండియన్ ఫ్లాగ్ కూడా ఉంది, మీరు చూసే ఉంటారు. సో కార్ పార్క్ చేసి రాగానే ఇక్కడ గ్రౌండ్లోకి వస్తే మనకి ఈ వ్యూ చాలా బాగుంటుంది. మనకి చిన్న లోటస్ పాండ్ లాగా ఉంది. లోపల రామానుజాచార్యుల వారి చిన్న విగ్రహం ఉంది. ఇక్కడైతే కనిపించట్లేదు, కానీ లైటింగ్ కానీ fountain, water fountain, background music చాలా బాగా అనిపించింది. ఇక స్టాచ్యూ వచ్చేసి మొత్తం గోల్డ్ కోటింగ్ అనుకుంటా, ఎన్నో లోహాలతో తయారు చేశారు. ఈ స్టాచ్యూని చైనా నుంచి తెప్పించారంట. అంటే స్టాచ్యూ మొత్తం కాదు, విడివిడిగా పార్ట్స్గా వస్తే దాన్ని ఇక్కడ అరేంజ్ చేశారు. మనం కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. ఇక ఇక్కడ 4 గేట్స్ ఉన్నాయి. ముందైతే ఆంజనేయ స్వామి విగ్రహము, ఇంకా గరుత్మంతుల వారి విగ్రహము అవైతే మనకి కనిపిస్తాయి. ఇక ఫస్ట్ గేట్ నుంచి ఎంట్రన్స్ అయితే ఫోర్త్ గేట్ నుండి ఎగ్జిట్ అన్నమాట. ఇక ఇప్పుడు మ్యూజిక్ వస్తుంది కదా వాటర్ ఫౌంటైన్తో, ఇంకా అందరూ ఫొటోస్ దిగడానికే ఉన్నారు. ఇది కొద్దిసేపటి తర్వాత ఆగిపోతుంది, ఆగిపోయింది కూడా, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. అందుకని ఈ లోపల పిక్స్ అయితే దిగుతున్నారు అందరూ. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మొత్తం డివోషనల్ మ్యూజిక్, రామానుజాచార్యుల వారిది జై శ్రీమన్నారాయణ నామ మంత్రము చాలా బాగా అనిపించింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి విజిట్ చేయడం. ఎప్పటి నుండో రావడానికి ప్లాన్ చేస్తున్నాము, బట్ Hyderabad వచ్చినా ఇక్కడ వరకు రావాలంటే ట్రాఫిక్ గురించి భయం వేస్తుంది రావడానికి. ఇక లోపలైతే 108 టెంపుల్స్ ఉన్నాయట. అమ్మో, 108 టెంపుల్స్ అయితే నైట్ ఏ టైం అవుతుందని భయపడ్డాము. కానీ లోపలికి వెళ్ళాక అసలు టైమే తెలియదండి. మీరే చూస్తారుగా, అవన్నీ అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ టికెట్ ప్రైస్ వచ్చేసి అయితే పెద్దవాళ్ళకి 200, ఇంకా 11 ఇయర్స్ పిల్లలకైతే 150, ఇంకా చాలా చిన్నపిల్లలకైతే ఇంకా ఫ్రీనే. మనకి మొబైల్స్ కానీ లగేజ్ కానీ ఏం తీసుకెళ్ళకూడదు, అన్నీ ఇక్కడే డిపాజిట్ చేయడానికి ఇక్కడే ఉన్నాయి అన్నమాట. వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోవడమే.
ఇంకా మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఉన్నాయి. లోపల ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. మనకు అసలు ఫుడ్ కోర్ట్లో ఏం తినాల్సిన అవసరం లేదు, ప్రసాదాలే సరిపోతాయండి. చాలా రకాల ప్రసాదాలు అయితే ఉన్నాయి లోపల, మనం కొనుక్కోవచ్చు. ఇక ఆ రోజు స్వామివారికి పెట్టే నైవేద్యము 108 టెంపుల్స్ కదండి, ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క పూజారి కూడా ఉన్నారు. వాళ్ళందరికీ లైఫ్ ఇచ్చినట్టే అనుకుంటే చిన్నజీయర్ స్వామి వారు చాలా గ్రేట్ అనిపించింది. ఇక ఇక్కడైతే చెప్పులు పెట్టుకోవడానికి, ఇంకా మొబైల్స్, లగేజ్ అవి చేసుకోవడానికి ఇక్కడ అయితే ఉన్నాయి స్టోర్స్. ఇది టికెట్ కౌంటర్ అన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళగానే చెకింగ్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంది. లోపలికి వెళ్ళాక మనకి ఇక్కడ ఈ స్టాంప్ అయితే చెక్ చేసిన తర్వాత రామానుజాచార్యుల వారి విగ్రహం ఉంది కదండి, యాజ్ it is అదే స్టాంప్ వేశారు. మేమైతే ఇది ఇంటికి వచ్చాక తీసుకున్నాము. లోపల మొబైల్ ఎలో లేదు. మీరైతే ఒకసారి విగ్రహం అంతటిని చూడండి, చాలా బాగుంది నైట్ వ్యూ. ఈ విగ్రహం వచ్చేసి ఎన్నో అడుగులు ఉంది, ఎగ్జాక్ట్ నాకు కూడా తెలియదు, మర్చిపోయాను. 150 ఏమో అనుకుంటా. ఇక ఇది చుట్టూ ఏనుగులు ఉన్నాయి. వాటర్ ఇక్కడ కింద కూడా ఒక మనకి వాటర్ పాండ్ లాగా ఉంది. ఆ పాండ్ లోపల మొత్తం కింద ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఎలిఫెంట్స్ లోటస్ మోస్తున్నట్టు ఆ లోటస్లో రామానుజాచార్యుల వారి విగ్రహము చాలా బాగుంది. ఇవైతే 108 టెంపుల్స్ అండి. ఇవన్నీ చూసేటప్పటికి ఏ టైం అవుతుంది అనుకున్నాం, కానీ మాకు అసలు టైమే తెలియలేదు. లోపల విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. నీట్నెస్ మాత్రం వేరే లెవెల్ అండి, చాలా బాగుంది మెయింటెనెన్స్ కూడా. మనకి లైటింగ్ పెద్దగా లేదు కానీ అలా ఉంటేనే బాగుంటుంది టెంపుల్లో. ఇంకా అగరవత్తుల స్మెల్ కానీ దీపాలు కానీ అక్కడ ఒక పరిమళం లాగే అనిపించింది. ఇక దేవుణ్ణి చూస్తుంటే మాటలు రాలేదు. ఇవన్నీ ఒక్కొక్క సౌత్ ఇండియాకి సంబంధించిన టెంపుల్స్ అన్నమాట. ముందైతే తమిళనాడు కదండి, తమిళనాడు నుంచి ప్రత్యేకంగా సెలెక్ట్ చేసినవి కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. అవి ఒక 40 అయిపోయాక నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్, తర్వాత కేరళ, తర్వాత కర్ణాటక, అలా ఎన్నెన్ని వైష్ణవ దేవాలయాలు ఉన్నాయో కొన్ని కొన్ని ప్రత్యేకమైన టెంపుల్స్ అయితే అక్కడ చూపించారు మనకి. అన్ని వెంకటేశ్వర స్వామివి, రాముల వారివి, కృష్ణుడివి అవే ఉన్నాయి. కానీ రకరకాల అలంకరణలు మాత్రం చాలా బాగున్నాయండి. క్లాత్స్ కానీ జ్యువెలరీ కానీ ఎంతో బాగుంది. ఇంకా కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి. కొంతమందికి అయితే చిన్నపిల్లలకి ఆర్ట్స్లో అలాంటి వాటిలో కాంపిటీషన్ పెడతారు. ఇంకా డాన్సులు స్పెషల్ డేస్లో బాగా చాలా బాగా జరుగుతుందట. బట్ మనం ఒకసారి మా నార్మల్ డేస్లో వెళ్ళి విజిట్ చేస్తే మనం అన్నీ చూడడానికి బాగుంటుంది. ఇంకా హోమాలు అలాంటివి కూడా చేపిస్తారంట, అప్పుడు వెళ్తే ఇంకా బాగుంటుంది.
నేనైతే లోపల మొబైల్ ఎలో లేదు కాబట్టి ఇవన్నీ ఇంటర్నెట్ నుంచి కలెక్ట్ చేశాను పిక్స్ అనేవి. ఇక కింద నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఎక్కుతుంటే స్టెప్స్ ఎక్కుతున్నట్టే అనిపించదండి, అలా డిజైన్ చేశారు అవి. ఇంకా ఆ విగ్రహం కింద కూడా మనకి ఇంకొక టెంపుల్ ఉంటుంది, రామానుజాచార్యుల వారి విగ్రహం అనేది. మనకి అయోధ్యలో డిజైన్ ఉంది కదండి, వాల్ డిజైన్, నాకైతే అలానే అనిపించింది. ఇక్కడ ఇదైతే ప్యూర్ గోల్డ్ అండి, 120 కేజెస్తో చేశారంట విగ్రహము. ఇక్కడైతే ఎప్పుడు పూజలు జరుగుతూ ఉంటాయి. మనకి పైకి కిందకి స్టెప్స్ ఎక్కలేకపోతే లిఫ్ట్స్ కూడా ఉన్నాయి లోపల. అంటే ఓల్డ్ వాళ్ళకి లేదంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి లిఫ్ట్ అనేది అలో ఉంది. ఇదైతే ప్రతి ఒక్కళ్ళు Hyderabad వెళ్తే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి, మిస్ అవ్వద్దు అసలు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సింది అయితే తిరుమల వెంకటేశ్వర స్వామి విగ్రహం. అదైతే నేను చూపించలేదు, మనకి ఎక్కడ దొరకదు కూడా అది, ఎందుకంటే అది అంత స్పెషల్. మనకి ఇక్కడ స్వామివారు ఎంత గోల్డ్ కలర్లో ఉన్నారో లోపల వెంకటేశ్వర స్వామి ఇంకా దగదగ మెరిసిపోతుంటారనమాట. అక్కడికి వస్తే అందరు ఆగిపోవడమే, వెనక్కి తిరిగి రావాలనిపించదు, అంత బాగుందండి. నేనైతే చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేశాను, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే ప్లేస్ ఇది. సో వీడియో చాలా బాగుంది కదండి, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. జై రామానుజ, జై జై శ్రీమన్నారాయణ.